Praise the Lord. Good morning. ప్రభువుకు అత్యంత ప్రియమైన Calvary Good News for All Ministries International కుటుంబానికి ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. గడిచిన దినములన్నిటి తన కృపాక్షేమముల చేత, తన ఆశీర్వాదాల చేత, తన సంతోష సమాధానాల చేత మనల్ని ఆశీర్వదించిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుడు తన కృపతో మనల్ని భద్రపరుస్తున్నాడు. ప్రతిదినము మనల్ని తన ఆశీర్వాదాల చేత భద్రపరుస్తూ ముందుకు నడిపిస్తున్న దేవుడు గొప్పవాడు. మరి ఆ గొప్ప దేవునికి మనము గనుక మన జీవితాన్ని అప్పగించుకొని, మనము గనుక మన జీవితాలను ప్రభు ద్వారా కొనసాగించినట్లయితే అవి ఎంతో ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మారుతాయి అంటలో ఎటువంటి సందేహం లేదు. ఎంతోమంది జీవితాలను మార్చిన దేవుడు అనేక మంది జీవితాలను తన వైపు ఆకర్షించుకొని తన రాజ్యాన్ని విస్తరింపజేయటంలో, తన రాజ్యాన్ని కట్టడంలో ఆయన ఎంతగానో విస్తారంగా పనిచేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. కనుక అందునిమిత్తమే దేవుడు Calvary Good News for All Ministries ద్వారా ఏదో ఒక రీతిగా సువార్తను తన ప్రజలకు చేరవేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఇష్టపడమే కాదు, తన దాసుల ద్వారా, అనగా ఎవరైతే దేవుని ఏర్పాట్లో ఉన్నారో వారి ద్వారా తన సువార్తను అనేక విధాలుగా సోషల్ మీడియా ద్వారా కావచ్చు, సోషల్ మీడియాలోనే యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా అనేక రీతులుగా తన సువార్తను అందించడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతున్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ. కనుక Calvary Good News for All Ministries International ద్వారా దేవుడు అనేక విధాలుగా షార్ట్ సెర్మన్స్ ద్వారా కావచ్చు, పాటల ద్వారా కావచ్చు, దేవుని వాక్యపు వాగ్దానాల ద్వారా కావచ్చు, ఏదో ఒక రీతిగా తన సత్యాన్ని, తన సత్య సువార్తను ప్రజలకు అందించడంలో ఎంతో సహాయాన్ని చేస్తున్నాడు. కనుక దేవుని మహాకృపను బట్టి Calvary Good News for All Ministries ద్వారా మరొక శ్రేష్టమైన సిరీస్ని మనం ప్రారంభించాం. God's word from heaven, పరలోకం నుండి దేవుని వాక్కు అన్న అంశం ద్వారా దేవుడు నూతనమైన వీడియోస్ చేయడానికి ప్రభు కృపనిచ్చాడు. కనుక ఈరోజు కూడా మరొక శ్రేష్టమైన దేవుని యొక్క వాక్కు మీకు సిద్ధపరచబడింది. పరిశుద్ధ గ్రంథాన్ని చేతుల్లోకి తీసుకోండి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. Please open your Bibles, Epistles, 1 Peter chapter 5 verse 6. Today's the God's word from heaven. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. వింటున్నారా ప్రియ దేవుని ప్రజలారా? దేవుని ప్రశస్త రక్తము చేత, సిలువ రక్తము చేత, కలంకములోని నిష్కలంకమైన రక్తము చేత, దేవుని రక్తము చేత విలువైన బిడ్డలుగా కొనబడిన ప్రజలారా, దేవుడు అంటున్నాడు ఈ ఉదయకాల సమయంలో నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అని కనుక పరిశుద్ధాత్మగా లో నీవు గ్రహించి దానిని అర్థం చేసుకుని నీవు కనుక దాని వెనుక లోతైన ధ్యానంలోకి వెళ్ళినట్లయితే దేవుడు కొన్ని అమూల్యమైన లేఖనాలను తన దాసుడిగా పిలువబడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏర్పరచుకున్న మొట్టమొదటి అపోస్తులలో మొట్టమొదటి వ్యక్తి అయిన పేతురు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో సార్వత్రిక సంఘంతో ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ఆ వాక్కు వెల్లడి ఏ విధంగా తెలియజేస్తున్నాడు. దేవుడు తగిన సమయమందు హెచ్చించాలి అంటే నీవు ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధానంలో దీన మనస్సు నువ్వు కలిగి ఉండాలి. ఈరోజు నీ జీవితంలో నువ్వు హెచ్చించబడాలి అనుకుంటున్నావా? ఈరోజు నీ జీవితంలో ఉన్నత స్థితిలో, ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన వ్యక్తిగా, ఉన్నతమైన విలువలు కలిగి, ఉన్నతమైన స్థితిగతుల మధ్య నువ్వు ఉండాలి అని నువ్వు ఆశపడుతున్నావా? అయితే జాగ్రత్తగా ఉండు ప్రియ దేవుని బిడ్డ. నీవు ఉన్నత స్థితిలో ఉండాలి అన్నా, ఉన్నతమైన స్థితిలో హెచ్చించబడాలి అంటే నీవు బలిష్టమైన దేవుని రెక్కల క్రింద నీవు దీన మనస్సు కలిగి నువ్వు జీవించాలి. మరి ఈరోజు అటువంటి దీన మనస్సు నువ్వు కలిగి ఉన్నావా? ఒకవేళ దీన మనస్సు నువ్వు కలిగి లేకపోతే నీ జీవితంలో ప్రభు ఆశించిన ఉన్నత స్థితిలోకి నువ్వు హెచ్చింపబడలేవు. నీవు ఆశించిన స్థితిలో కూడా నువ్వు హెచ్చింపబడలేవు. కారణం ఏంటంటే నీవు దేవుని రెక్కల కింద నీవు దీన మనస్సు కలిగి ఉండట్లేదు. అటు మనుషుల ఎదుట దీనత్వం కనపరచట్లేదు, ఇటు దేవాది దేవుని ఎదుట నువ్వు దీనత్వాన్ని కనపరిచినప్పుడు నువ్వు ఏ విధంగా హెచ్చించబడతావు? ఒకవేళ నువ్వు హెచ్చించబడాలి అన్నా, ఉన్నతమైన స్థితిలో నిలబడాలి అంటే you must and should humble in the presence of God. Then automatically God will raise you in all ways by his spirit. ఈరోజు నీ జీవితంలో ఉన్నత స్థితిలో హెచ్చింపబడాలి అంటే నిన్ను నువ్వు ఖచ్చితంగా దీన మనస్సు చేత నువ్వు ధరించుకోవాలి. ఎప్పుడైతే దీన మనస్సు ధరించుకుంటావో, ఎప్పుడైతే తగ్గింపు స్వభావం కలిగి జీవిస్తావో, దేవుడు నిన్ను చూసి యేసుక్రీస్తు ఒక మాట అంటాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడను, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. తగ్గింపు స్వభావం నీకుందా? దీన మనస్సు నీకుందా? ఒకవేళ దీన మనస్సు లేకపోతే, తగ్గింపు స్వభావం లేకపోతే దేవుడు ఆశించిన ఉన్నతమైన స్థితిలోకి నువ్వు వెళ్ళలేవు అని వాక్యము బోధిస్తుంది. కనుక ఈరోజు నుండి దేవుని బిడ్డగా పిలువబడుతున్నావు, దేవుని బిడ్డగా కనపరుచుకుంటున్నావు, కానీ నీ జీవితంలో దీనత్వము లేదే, నీలో తగ్గింపు స్వభావము లేదే. ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు, ఎవరైతే హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారని ఈ పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా ఘోషిస్తుందండి. కనుక ఈరోజు నువ్వు ఉన్నత స్థితిలో ఉండాలి అంటే దయచేసి ప్రభు పేరిట మనవి చేస్తున్నాను, నిన్ను నీవు దేవుని ఎదుట తగ్గింపుగా కనపరుచుకో. నిన్ను నీవు దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకో. ఆటోమేటిక్గా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు అంటే ఎటువంటి సందేహం లేదు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది జీవితాలను మనం ధ్యానించినట్లయితే దేవుని సన్నిధికి వచ్చి ఒకప్పుడు తగ్గించుకున్నారు, కానీ వారిని దేవుడు ఉన్నత స్థితిలోకి హెచ్చించాడు. కారణం ఏంటంటే వారు దేవుని సన్నిధికి వచ్చి తమ పరిస్థితి అంటూ వారు గ్రహించారు. గ్రహించిన వారు దేవుని యొక్క రెక్కల క్రింద దీన మనసు కలిగి దేవుని ద్వారా హెచ్చింపబడినట్టుగా మనం చూస్తున్నాం.
ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే మోషేను చూడండి. మోషే ఇజ్రాయేలీయుడిగా పుట్టాడు, హెబ్రీయుడిగా పుట్టాడు. కానీ అక్కడ కలిగి ఉన్న ఫరో ఒక భయంకరమైన శాసనము ద్వారా ప్రజలు, ముఖ్యంగా మగబిడ్డలందరినీ చంపివేయబడింది. భయంకరమైన శాసనము విడుదల చేయబడింది. ఆ క్షణంలో మోషే యొక్క తల్లి యొకెబేదు ఏం చేస్తుందంటే తన బిడ్డను ఆ యొక్క జమ్ము పెట్టెలో పెట్టి ఆ బిడ్డను నైలు నదిలో విడిచినట్టుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఆ బిడ్డ దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క సమక్షంలో ఏ రాజు అయితే శాసనాన్ని విడుదల చేశాడో, ఏ శాసనాన్ని అయితే ఏ రాజు అయితే ఇజ్రాయెల్ ప్రజలకు విరోధంగా వ్యతిరేకంగా దాన్ని విడుదల చేశాడో ఆ రాజు యొక్క బిడ్డ సమక్షంలోకి ఈ మోషేను దేవుడు తీసుకెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే దేవుని ద్వారా మోషే అది ఫరో బిడ్డ యొద్దకు వెళ్ళబడిందో, పంపించబడ్డాడో, ఆ తర్వాత దేవుని యొక్క సమక్షంలో, దేవుని యొక్క సన్నిధానంలో ఆ బిడ్డడు పెంచబడినట్టుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఆయన సకల విద్యా ప్రావీణ్యుడిగా అన్నింటిలో రాజ భోగాలు అనుభవిస్తూ రాకుమారుడిగా జీవించాడు. కానీ ఎప్పుడైతే దేవుడు ఆ బిడ్డను పిలిచాడో, సమస్తాన్ని పెంటగా ఎంచాడో, ఆ పెంటగా ఎంచడమే కాదు, దేవుని యొక్క సన్నిధికి వచ్చి తన స్థితి ఏంటో తాను గ్రహించాడు. తాను ఎందు నిమిత్తము ఏర్పరచబడ్డానో, ఎందుకోసము దేవుని ప్రజల కోసము పిలువబడ్డానో ఆ రోజు గ్రహించాడని. ఆ రోజు గ్రహించినప్పుడు ఉన్నత స్థితిలో ఉన్నాడు, రాజు స్థితిలోనే ఉన్నాడు. కానీ నా దేవుడి కంటే ఎక్కువ ఏది కాదు అని చెప్పేసి అల్పకాల పాప భోగములను విసర్జించాడు. ప్రభువే నాకు సమస్తం అని చెప్పేసి తగ్గించుకొని ప్రభు ఎదుటకు వచ్చి తగ్గించుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి అటువంటి తగ్గింపు నీకుందా? ఒకవేళ నిన్ను నువ్వు హెచ్చించుకున్నట్లయితే జాగ్రత్తగా విను ప్రియ బిడ్డ. నువ్వు ఎంత కాలము ప్రార్థించినా, ఎంత కాలము వాక్యాన్ని ధ్యానించినా, ఎంత కాలము పరిశుద్ధంగా జీవించినా, నీవు గనుక దేవుని యొక్క బలిష్టమైన రెక్కల కింద దీన మనసు కలిగి లేకపోతే ఇవన్నీ చేసిన వ్యర్థమే. ఎందుకంటే నీలో దీనత్వము లేదే, నీలో తగ్గింపు స్వభావము లేదే. కనుక దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో తగ్గింపు స్వభావం ఎప్పుడైతే నీ జీవితంలోకి ప్రవేశిస్తుందో, అంతేకాకుండా దేవుడు నిన్ను హెచ్చించడం కూడా అప్పుడే ప్రారంభిస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో ప్రభు పేరిట మనవి చేస్తున్నాను, తగ్గింపు స్వభావం కలిగి జీవించు. దేవుని బలిష్టమైన రెక్కల కింద దీన మనసు కలిగి ఉండు. దీన మనసు కలిగి ఉంటే ఆయన హెచ్చిస్తాను. హెచ్చించడమే కాదు, ఉన్నతమైన స్థితిలో, ఉన్నతమైన పరలోక రాజ్యంలో, ఉన్నతుడైన దేవుని యొక్క సన్నిధానంలో నిన్ను ఆశీర్వదించాలి అని దేవుడు మాటిస్తున్నాడు. మరి మాటిస్తున్న దేవుని ఎంతకాలము పెడచెవిన పెడతావు? ఎంతకాలము దేవాది దేవుడు నీ కోసం తన అద్వితీయ కుమారుని పంపి ఎన్నో బోధలు ప్రతిదినము వాక్యము ద్వారా మాట్లాడుతున్నప్పటికీ నువ్వు లోబడట్లేదే. దేవుని వాక్యాన్ని విస్మరించి ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇక నుంచి నీవు జీవించిన హెచ్చింపుతో కూడిన జీవితము చాలు.
గర్వముతో, అహముతో, బింకముతో జీవించిన జీవితము చాలు. ఎవరైతే తన్ను తను తగ్గించుకుంటాడో వాడు హెచ్చించబడతాడు. తన్ను తను ఎవరైతే హెచ్చించుకుంటాడో వాడు తగ్గించబడతాడు. కనుక మోషే జీవితాన్ని జాగ్రత్తగా చూసినట్లయితే ఆ వ్యక్తి తన్ను తను తగ్గించుకున్నాడు. దేవుని ప్రజలను నడిపించడానికి మిక్కిలి సాత్వికుడిగా పిలువబడ్డాడు. దేవుని ఇల్లంతటిలో.